రైతులకంతా నమస్తేనా. ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక అట్లా ఉన్నాను. డేట్ అయితే కనుక 7 ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం. ఇప్పుడు ప్రస్తుతానికి మన మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ అనేది ఏ విధంగా వచ్చిందని తెలుసుకుందామన్న వీడియోలో. ఇప్పటికైతే టైం వచ్చేసి తెల్లవారుజామున 6:11 అవుతుందన్న. ఇలాగే మీకు అనంతపురం టమాటా మార్కెట్లో ధరలు ఏ విధంగా పడినాయని మీకు మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియోలో అనేది అప్లోడ్ చేస్తానన్న ఒక 10 నిమిషాల తర్వాత. ఇంకా వజ్రగిరి ఇంకా స్టార్ట్ అయినాయి, వజ్రగిరి అయిపోయింది. ఇంకా ఎస్ఆర్ అయిపోయినాక మీకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్తానన్న. ఇంకా స్టాక్ అయితే మదనపల్లి స్టాక్ ఇన్ఫర్మేషన్ అనేది చూసుకోండి, చూపిస్తా లైవ్లో. ఇక్కడ సిఎంహెచ్, టిఎల్డి ఇక్కడ అంతా సరుకు అంతా తక్కువేనా. ఈరోజు స్టాక్ అనేది తగ్గిందన్న. ఈరోజు స్టాక్ అనేది తగ్గింది చెప్పొచ్చు. టీవీఎస్ కానీ వచ్చింది చూడండి మీరు, చెప్పచ్చు నా. టిఎల్డి, కేఏ, సిఎంహెచ్ అంతా సరుకు అంతా తగ్గింది నా. ఈరోజు దినానికే చాలా తక్కువ ఉన్న సరుకు. ఈరోజు ఎక్కువ ఏమి వచ్చిందా. సమయం వచ్చేసి 6 అవుతుంది తెల్లవారుజామున. స్టాక్ అయితే తగ్గిందని చెప్పొచ్చు అన్న. ఇక్కడ KA, KGN, CAK, TLD, CMH, MR, ఇంకా ఎస్జిఎస్, ఈ భాగ్యలక్ష్మి, మదీనా, జేబిటి మిగతా మండలాన్ని చూసుకున్నా కానీ స్టాక్ అయితే తగ్గిందని కన్నా ఏం ఎక్కువ వచ్చిన. టీవీఎస్ చూడాలన్నా స్టాక్ అనేది తక్కువే వచ్చింది. ఇక్కడ ధరలు అనేది ఏ విధంగా పడుతాయని చూడాలి. నెక్స్ట్ వీడియో అనేది సమయం 7 అక్కడ 9 గంటలకు స్టార్ట్ అవుతుంది యాక్షన్. అప్పుడు మీకు వీడియోలు తెలియజేస్తున్నాను. ఇంకా వీడియో నచ్చేటైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నాను.